యుద్ధంలో సైనికుల కొరతను అధిగమించేందుకు ఉక్రెయిన్ కొత్త పందాన్ని ఎంచుకుంది. రష్యాతో యుద్ధంలో పాల్గొంటే కేసులు కొట్టేసి విడుదల చేస్తామని ఖైదీలకు ఆఫర్ ఇచ్చింది. 27,000 మందిని నియమించుకునేందుకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూలను సైతం నిర్వహిస్తోంది. అయితే అత్యాచారం, హత్య కేసుల్లో ఖైదీలుగా ఉన్న వారిని మాత్రం అనర్హులుగా ప్రకటించింది. గతంలో రష్యా కూడా ఖైదీలకు ఇలాంటి అవకాశమే ఇచ్చి వారిని సైన్యంలోకి రాకుండా కిరాయి సైన్యం వాగ్నర్ గ్రూపులోకి తీసుకుంది.
దాదాపు 2.5 ఏళ్లుగా రష్యాతో పోరాడుతున్న ఉక్రెయిన్ యుద్ధభూమిలో తీవ్రమైన సిబ్బంది కొరతను ఎదుర్కొంటోంది. సైన్యాన్ని పటిష్టం చేసేందుకు ముమ్మరంగా నియామకాలు చేపడుతోంది. ఈ క్రమంలోనే తొలిసారిగా జైల్లోని ఖైదీలను మిలిటరీలోకి తీసుకునేందుకు సిద్ధమైంది. ఇందుకోసం వారికి ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు చేస్తోంది. మాస్కోపై యుద్ధం చేస్తామంటే ఖైదీలపై కేసులు కొట్టేసి జైలు నుంచి విడుదల చేస్తామని ఉక్రెయిన్ ఆర్మీ ఆఫర్ ఇచ్చింది. ఈ నిర్బంధ జీవితానికి ముగింపు పలికి కొత్త జీవితాన్ని ప్రారంభించండని ఆర్మీ రిక్రూటర్లు ఖైదీల్లో ప్రేరణ నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకోసం ఖైదీలు చేయాల్సింది ఒక్కటే, తమ మాతృభూమిని కాపాడుకునేందుకు ఫ్రంట్లైన్లో ఉండి రష్యాతో పోరాడటమే. ఖైదీలను విడుదల చేసి వారిని సైన్యంలో తీసుకునేందుకు ఉక్రెయిన్ గత నెల పార్లమెంటులో ప్రత్యేక బిల్లును ఆమోదించింది. ఇప్పటికే 3,000 మంది ఖైదీలను పైలట్ ప్రోగ్రాం కింద మిలిటరీ యూనిట్లలోకి తీసుకోగా ఇప్పుడు మరో 27,000 మంది కోసం కొత్త రిక్రూట్మెంట్ ప్రోగ్రాంను చేపట్టింది. ఖైదీలకు పడిన శిక్షను సమీక్షించి వారి ఆరోగ్య స్థితిగతులను పరిశీలించిన తర్వాతే వారిని ఇంటర్వ్యూ చేస్తోంది. అత్యాచారం, హత్య వంటి కేసుల్లో శిక్ష అనుభవిస్తున్న వారిని అనర్హులుగా ప్రకటించింది. ఇంటర్వ్యూలో ఎంపికైన వారికి ఆర్మీ క్యాంపుల్లో సాధారణ శిక్షణ ఇవ్వనుంది. ఆయుధాలను ఎలా పట్టుకోవాలి, యుద్ధ పరికరాలను ఎలా ఉపయోగించాలి అన్నది నేర్పించిన తర్వాత యుద్ధ విధుల్లోకి పంపించనుంది. మాతృదేశాన్ని రక్షించుకోవాలన్న కోరిక తనను కథన రంగంలోకి దూకేలా ప్రేరేపించిందని ఒలెక్సాండ్ అనే ఖైదీ తెలిపారు. ఇందుకోసం 100% శక్తి సామర్థ్యాలను వెలికి తీయాల్సి ఉంటుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందిస్తే లక్ష్యం నెరవేరుతుందని అన్నారు. జైల్లో కూర్చొని ఏమీ చేయకుండా ఉండటం కన్నా యుద్ధభూమిలోకి దిగడం ఉత్తమమని 27 ఏళ్ల ఎర్నెస్ట్ అనే ఖైదీ అన్నాడు. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూశానని తెలిపాడు. ప్రస్తుతం అది నెరవేరుతుండటంతో ఆనందంగా ఉందన్నారు. కథన రంగంలోకి దిగడం కష్టమైనా ఉక్రెయిన్ కోసం ఏదైనా చేయాలని ఉందని అన్నారు. ఖైదీల్లో పోరాడే సామర్థ్యం గొప్పగా ఉందని డిప్యూటీ కమాండర్ తెలిపారు. దేశం కోసం పోరాడాలన్న కోరిక వారిలో బలంగా ఉందని చెప్పారు. తమలాగే వారు వాలంటీర్లని పేర్కొన్నారు.
రష్యాతో యుద్ధం కారణంగా ఉక్రెయిన్ సైన్యంలో ప్రాణనష్టం భారీగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఎంతమంది సిబ్బంది మరణించారనే విషయాన్ని కీవ్ అధికారికంగా ప్రకటించినప్పటికీ సిబ్బంది కొరత తీవ్రంగా ఉందని ఫ్రంట్లైన్ కమాండర్లు చెబుతున్నారు. గతంలో రష్యా కూడా తమ జైళ్లలోని ఖైదీలకు ఇలాంటి ఆఫరే ఇచ్చింది. అయితే యుద్ధంలో పోరాడతామనే వారిని అధికారిక మిలిటరీలోకి కాకుండా కిరాయి సైన్యం వాగ్నర్ గ్రూప్లోకి తీసుకుంది.